హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
బండ్ల గణేష్ ఇటీవల మెగాస్టార్ చిరంజీవికి భారతరత్న ఇవ్వాలని చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. దీపావళి పార్టీలో చిరంజీవి కాళ్లకు నమస్కరించి ప్రత్యేక సింహాసనం ఏర్పాటు చేయడం చర్చనీయాంశంగా మారింది. బండ్లన్న చిరంజీవి పట్ల ఇంతలా అభిమానం చూపడానికి గల కారణాలను ఈ కథనంలో పరిశీలిద్దాం. బండ్ల గణేష్ ఈ మధ్యకాలంలో మెగా ఫ్యామిలీని ఓ రేంజ్లో పొగుడుతున్నారు. అంతేకాకుండా రీసెంట్గా దీపావళి సందర్భంగా ఇచ్చిన పార్టీకి కూడా మెగాస్టార్ చిరంజీవిని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడమే కాకుండా చిరంజీవి కారు దిగడంతోనే ఆయన కాళ్లు మొక్కి మరీ ఆహ్వానించాడు. అంతేకాదు స్పెషల్గా సింహాసనం చేయించి మరీ వార్తల్లో నిలిచారు బండ్లన్న. దానికి సంబంధించిన విజువల్స్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొట్టాయి. అయితే తాజాగా ఓ సినిమా సక్సెస్ మీట్లో మెగాస్టార్కి భారతరత్న ఇవ్వాలి అంటూ మాట్లాడిన మాటలు మరొక్కసారి వైరల్ అవుతున్నాయి. మరి ఇంతకీ బండ్ల గణేష్ ఈ రేంజ్లో మెగాస్టార్పై ఎందుకు పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు? బండ్ల గణేష్ మెగాస్టార్ని ఇంతలా అభిమానించడం వెనుక ఉన్న కారణం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. నిర్మాతగా, నటుడిగా ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించిన బండ్ల గణేష్ సినిమాల్లోకి వచ్చిన కొత్తలో చిన్నాచితకా కామెడీ పాత్రలు చేసేవారు. ఆ తర్వాత Gabbar Singh మూవీతో నిర్మాతగా మారి స్టార్ ప్రొడ్యూసర్గా పేరు సంపాదించారు. అయితే అలాంటి ఈయన ప్రస్తుతం సినిమాలు తగ్గించినప్పటికీ పలు ఈవెంట్లకు వెళుతూ హైలైట్ అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా Kiran Abbavaram నటించిన కే ర్యాంప్ మూవీ బ్లాక్ బస్టర్ అవ్వడంతో ఈ మూవీ సక్సెస్ ఈవెంట్కి బండ్ల గణేష్ని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించారు. అయితే ఈ ఈవెంట్లో కిరణ్ అబ్బవరాన్ని చిరంజీవితో పోల్చుతూ నువ్వు ఎప్పటికైనా చిరంజీవి అంతటి వాడివి అవుతావు. నిన్ను చూస్తుంటే నాకు చిరంజీవి గారిని చూసినట్టుంది. నూట యాభై సినిమాల్లో నటించిన చిరంజీవి ఎప్పుడు కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్నట్టే ఆలోచిస్తారు. ఆయన ఎంత ఎదిగినా ఒదిగే ఉంటారు. రేపో మాపో భారతరత్న అందుకుంటారు. నువ్వు ఎప్పుడూ కూడా చిరంజీవిని స్ఫూర్తిగా తీసుకుని ఎంత ఎదిగినా ఒదిగే ఉండాలి. నీ మనస్తత్వం, నీ యాక్టింగ్ ఎప్పుడు మార్చుకోకు. సినిమాల్లో తెరమీద మాత్రమే నీ స్టైల్ ఉపయోగించు. బయట మాత్రం ఇలాగే ఒద్దికగా ఉండు అంటూ కిరణ్ అబ్బవరానికి సలహాలు ఇచ్చారు. అయితే ఈ ఈవెంట్లో చిరంజీవికి రేపో మాపో భారతరత్న వస్తుంది అంటూ బండ్లన్న మాట్లాడిన మాటలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారాయి. అయితే బండ్ల గణేష్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా మెగాస్టార్ని పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేస్తున్నారు. మరి ఎందుకు బండ్ల గణేష్ మెగాస్టార్ని ఇంతలా పొగుడుతున్నారు? ఒకప్పుడు Pawan Kalyan అభిమానిగా ఉన్న ఈయన ఇప్పుడు చిరంజీవి జపం చేస్తున్నారేంటి అని కొంతమంది ఆశ్చర్యపోతున్నారు. అయితే ఈయన ఎప్పుడూ కూడా మెగా అభిమానిగానే ఉండేవారు. కానీ Pawan Kalyan పై కాస్త ఎక్కువ ప్రేమను చూపించేవారు. ఈ మధ్యకాలంలో Pawan Kalyan బండ్ల గణేష్ని దూరం పెట్టడం కారణంగా చిరంజీవి జపం చేస్తున్నాడని కొంతమంది అంటున్నారు. బండ్ల గణేష్ మాట్లాడిన వీడియో వైరల్ అవ్వడంతో చాలామంది మెగా ఫ్యాన్స్ బండ్లన్న చెప్పినట్టు మెగాస్టార్కి భారతరత్న రావాలి అంటూ నెట్టింట్లో పోస్టులు చేస్తున్నారు. బండ్ల గణేష్ మెగాస్టార్ చిరంజీవికి భారతరత్న ఇవ్వాలని చేసిన వ్యాఖ్యలు, ఆయనపై చూపిస్తున్న అభిమానం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. బండ్లన్న ఈ రేంజ్లో పొగడడానికి గల అసలు కారణం ఏమిటనేది ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.